మదిని పులకింపజేసే అయ్యప్ప మకర జ్యోతి. మకర జ్యోతి అనేది ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున సాయంత్రం ఆకాశంలో కనిపించే దివ్యమైన కాంతిపుంజం. ఇది కేరళ రాష్ట్రంలోని శబరిమలకు ఎదురుగా ఉన్న కందమల శిఖరంపై కనిపిస్తుంది. ఈ అద్భుతాన్ని చూసేందుకు భక్తులు ప్రతి సంవత్సరం నలభై ఒక్క రోజులు ఉపవాస దీక్ష చేసి శబరిమలకు వెళ్తారు. ఇక్కడ జ్యోతి రూపంలో అయ్యప్ప స్వామి దర్శనమిస్తాడు. సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామియే తన భక్తులను ఆశీర్వదించడానికి మకర జ్యోతిగా దర్శనమిస్తాడని భక్తుల విశ్వాసం. శబరిమలలో సంక్రాంతి రోజున మకర జ్యోతిని వీక్షించడానికి వేలాది భక్తులు పోటెత్తుతారు. సంక్రాంతి రోజున సాయం సమయంలో కనిపించే మకర జ్యోతిని చూశాక అయ్యప్ప మాలదారులు దీక్ష విరమిస్తారు. ఈ సందర్భంగా మకర జ్యోతి విశేషాలు ఏమిటంటే, రెండు వేల పదకొండులో మకర జ్యోతి సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో కొంతమంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ సందర్భంగా అప్పటి వరకు లేని విధంగా మకర జ్యోతి విశ్వసనీయతపై సందేహాలు తలెత్తాయి. శబరిమల ఆలయ ప్రధాన అర్చకుడు చెప్పిన ప్రకారం మకర జ్యోతి మానవులు వెలిగించేది కాదు, అదొక దివ్య నక్షత్రం. మకర విలక్కు అంటే కొండపై నుంచి మూడు సార్లు కనిపించే దీపమని, పొన్నంబలమేడు పర్వతంపైన చేసే ఒక దీపారాధన అని తేలింది. అయితే హేతువాద సంస్థలు మాత్రం ఇందుకు అంగీకరించకుండా మకర జ్యోతి నిజం కాదని, అది దేవుడి మహిమ కాదని, ఈ జ్యోతి మానవులే వెలిగిస్తున్నారని వాదిస్తున్నారు. ఏది ఏమైనా సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యుని స్వరూపమే అయ్యప్ప స్వామి అని హిందువులు విశ్వసిస్తారు. స్కంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్యుడు జ్యోతి స్వరూపమని స్పష్టమవుతుంది. సుబ్రహ్మణ్యుడే అయ్యప్ప కాబట్టి మకర జ్యోతి రూపంలో దర్శనమిచ్చేది అయ్యప్ప స్వామి అనడంలో ఎలాంటి సందేహం లేదు. పురాణాల ప్రకారం శబరిమల ఆలయాన్ని పరశురాముడు స్థాపించారన్నది విశ్వాసం. శబరిమల ప్రస్తావన రామాయణంలో కూడా ఉంది. రాముడు పంపాకు శబరిమల వద్ద శబరి ఆశ్రమాలకు వెళ్ళినట్లు నమ్ముతారు. ప్రాచీన కాలంలో పొన్నంబలమేడు మీద ఒక ఆలయం ఉంది. ఆ ఆలయ శిథిలాలు శివలింగం సహా ఇటీవల కాలం వరకు అక్కడే ఉన్నాయి. అక్కడ ఒక చెరువు కూడా ఉంది. పొన్నంబలం అంటే స్వర్ణ దేవాలయం, మేడు అంటే పర్వతం. పొన్నంబలేమేడు అనే మాట ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామిగా అవతరించిన పురాణ కథలను వర్ణించే జానపదాల నుంచి వాడుకలోకి వచ్చింది. మకర సంక్రాంతి సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు ఆలయానికి ఈశాన్య దిశలో పర్వత శ్రేణుల నుంచి వెలుగులీనుతూ జ్యోతి రూపంలో దర్శనమిచ్చే కాంతిపుంజంగా అయ్యప్ప స్వామి రూపం చూడడానికి భక్తులు ఉదయం నుంచి నిరీక్షిస్తూ ఉంటారు. ఈ జ్యోతి దర్శనం చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుందని విశ్వాసం.
అంటే మరో జన్మ లేకుండా భగవంతుని చేరుకోవడం అని అర్థం. శబరిమలలో మకర జ్యోతి దర్శనానికి ముందు పదాలం నుంచి తెచ్చిన తిరువాభరణాలు ఆలయ ప్రధాన అర్చకులు స్వామికి అలంకరిస్తారు. అనంతరం మూలమూర్తికి హారతులిస్తారు. ఆ వెంటనే ప్రొన్నంబేల్మేలుడు పర్వత శిఖరాలోని కాంతులీనుతూ మకర జ్యోతి దర్శనమిస్తుంది. ఇవన్నీ ఏకకాలంలో జరుగుతాయి. మకర జ్యోతి దర్శనం కాగానే మనసంతా నిండిన భక్తిభావంతో అయ్యప్ప దీక్షదారులు స్వామియే శరణమయ్యప్ప అంటూ చేసే శరణఘోషలతో శబరిగిరులు మారుమ్రోగుతాయి. ఆ అనుభూతిని స్వయంగా అనుభవించవలసిందే కానీ మాటలతో చెప్పేది కాదు. ప్రత్యక్షంగా మాలదారులు మకర జ్యోతిని దర్శించుకుంటే పరోక్షంగా లక్షలాది మంది ప్రజలు ప్రసార మాధ్యమాలలో మకర జ్యోతిని దర్శించుకుంటారు. ఈరోజు జనవరి పద్నాలుగు Makara Sankranti. మకర జ్యోతి దర్శనం చేసుకుందాము. అయ్యప్ప స్వామి అనుగ్రహానికి పాత్రలం అవుదాము. స్వామి ఏ శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.